హాయ్ అండి, ఎలా ఉన్నారు? Arogyamasthu YouTube channel మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎంకరేజ్ చేయండి. ఈరోజు నేను మీ ముందుకు తీసుకొచ్చింది ఆటలమ్మ జ్వరాలకు అద్భుతమైన యోగం. ఆటలమ్మ జ్వరాలకు అద్భుతమైన యోగం. చిన్నపిల్లలకు ఎక్కువగా సోకే మచు మసూసికము, ఆటలమ్మ, అమ్మ తల్లి ఇలాంటి మొదలైనవి కలుగుతూ ఉంటాయి. అప్పటికప్పుడు పిల్లలకు కలుగుతూ ఉంటుంది. అమ్మవారు పోసింది అంటారు కదా, చిన్న చిన్న గుల్లలు వచ్చేస్తూ ఉంటాయి. అప్పటికప్పుడు పిండిన ఒక కప్పు ఆవు పాలల్లో అర చెంచా ఆవు నెయ్యి, అర చెంచా పటిక బెల్లం పొడి కలిపి తాగించాలి. ఇలా రెండు పూటలా కానీ మీరు తాగిస్తుంటే బిడ్డలకు కలిగే అమ్మవారి జ్వరాలు తగ్గిపోతాయి. అప్పటికప్పుడు పిండిన ఒక కప్పు ఆవు పాలల్లో అర చెంచా ఆవు నెయ్యి, మళ్ళీ దానికి ప పటిక బెల్లం కలిపి తాగిస్తే గన అది బిడ్డలకు కలిగే అమ్మవారి జ్వరాలు తగ్గిపోతాయి. ఈ యోగాన్ని మీరు చేసుకోండి. చాలామంది ప ఇలా తల్లి పోసినప్పుడు జాగ్రత్తలు పెద్దవాళ్ళ మన ఇంట్లో ఉన్న వాళ్ళకు, బామ్మలకు తెలుసు. ఎలాంటి మసాలాలు ఇంట్లో అప్పుడు పోపు పెట్టుకున్నా ఉంటారు, మసాలా ఇలాంటివి తినకుండా ఉంటారు, కొద్దిగా అంటుముట్టుకు ఉంటారు, నాన్ వెజ్ లాంటివి కూడా ఇంట్లో వండరు. మామూలు అమ్మవారికి వెళ్ళి మొక్కుకుంటూ ఉంటారు అన్నమాట. నీళ్ళు పోసుకొని తగ్గితే వస్తాం ఇట్లా అని ఏదో వాళ్ళ సంప్రదాయాలు ఏదైతే సంప్రదాయం ఉన్నాయో మన పెద్దలు పాటించని ఆ సంప్రదాయాలు పాటించండి. మీరు వేపాకులు కూడా వేసి పడుకోబెడతారు. కింద వేపాకులు వేసి దాని మీద తెల్ల పట్టేసి దాని మీద పడుకోబెడతారు. దానివల్ల తొందరగా ఉంటాయి. ఎక్కడైనా మచ్చలు వచ్చేస్తుంది, మచ్చలు వస్తాయి దీనివల్ల చికెన్. ఆ మచ్చలు గుల్లలు అయిపోతే దాన్ని ఏం కదపాలని డిస్టర్బ్ చేయకండి. నార్మల్గా మళ్ళీ కొద్ది రోజులకు నార్మల్ చర్మం వచ్చేస్తుంది. అలాగని మీరు ఏమన్నా డిస్టర్బ్ చేశారంటే అవి రంధ్రాలలాగా పడిపోయి వికారంగా అలానే ఉంటుంది ఆ మచ్చల వల్ల. ఒకటి రెండు శరీరంలో వస్తాయి ఇది మా తల్లి పోసినప్పుడు. కాబట్టి మీరు దాన్ని డిస్టర్బ్ చేయకండి. బాగా మజ్జిగన్నము ఇలాంటి చలవ చేసే పదార్థాలు, ఆహారంలో చలవ చేసే వస్తువులు బాగా ఇవ్వండి. ఎందుకంటే అప్పుడు ఆ టైంలో వేడి కూడా ఉంటుంది బాగా పిల్లలకు. ఇది చేసుకొని Arogyamasthu YouTube ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మళ్ళీ చేసుకొని మీ యొక్క ఫీడ్బ్యాక్ను తెలియజేయండి. మరిన్ని వీడియోలను నేను మీ ముందుకు తీసుకొస్తాను. ఫీడ్బ్యాక్ ఎలా ఉన్నది ఏంటి అనేది మీరు ఆచరించిన తర్వాత యోగాల గురించి కూడా కామెంట్ చేయండి. జై ఆయుర్వేదం, జై జై ఆయుర్వేదం, భారతమాత.